రావోయి చందమామ, మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ఏందో రోజు శారీస్ కట్టుకొని మంచిగా రెడీ అయ్యి వీడియోలు చేసి నా అభిమానులందరికీ పోస్ట్ చేద్దాం అనుకుంటా. కానీ నాకు టైము ఉండదు. టైం ఉండదంటే ఏంది, ఇదో ఈ వంట చేసుకోవడం, ఇంట్లో క్లీన్ చేసుకోవడం, అది ఇదే సరిపోతుంది. అవన్నీ చేసేటప్పటికి అలసిపోతా. ఇంకా శారీ కట్టుకొని రెడీ అయ్యి వీడియో తీసే అంత ఓపిక ఉండదు. అందుకే ఇప్పటి నుంచి నేను ఏమనుకుంటున్నానంటే, నేను ఏ రోజు ఎలా ఉన్నా సరే నేను చేసుకుంటూ పనులు వీడియో చేసి ఆ వీడియో మీ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను. మరి నా వీడియోస్ చూస్తారు కదా, తప్పకుండా చూడండి ప్లీజ్. మీరు నన్ను చాలా అభిమానిస్తున్నారు నాకు తెలుసు. ఈ మధ్యన నా యూట్యూబ్ ఛానల్ రిపోర్ట్ అయినప్పటి నుంచి నాకు వ్యూస్ పోవటం లేదు, అలా అని నాకు లైక్స్ రావటం లేదు, ఏం రావటం లేదు. ఆ యూట్యూబ్ యాజమాన్యం నా వీడియో చూసి అయినా కనీసం నన్ను ఎప్పుడైనా సపోర్ట్ అంటే నా మీద కనికరం ఉంచి నా వీడియోస్ మళ్ళీ వ్యూస్ వచ్చేలా చేస్తారని నేను కోరుకుంటున్నాను యూట్యూబ్ యాజమాన్యానికి. ఇంకోటి ఏంటంటే, మీరు అందరూ భోజనం చేశారా? చేసే ఉంటారులేండి. నా టైం 3 అయిపోతుంది, మీరు చేసే ఉంటారు. నేను ఇప్పుడే వంట చేస్తున్నాను. నేను కొంచెం లేటుగా వంట చేస్తున్నాను. ప్రతిరోజు కూడా అలానే చేస్తాను. ఎందుకో తెలుసా? మా ఆయన కోసం లేటుగా చేసి పెడతాను. ఆయన ఆకలి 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 అన్నప్పుడు నేను వంట చేసి పెడతాను. అప్పుడు నేను చేసే వంట ఆయనకి ఎంత రుచిగా ఉంటుందంటే, మధురంగా ఉంటుందంటే చెప్పలేము. అదే ఆకలి లేకుండా తినండి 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 అంటే నేను ఎంత బాగా చేసినా సరే ఏదో తేడా కొడుతుంది, అసలు బాగాలేదు ఈరోజు అంటాడు. అదే లేటుగా చేసి పెడితే ఎలా చేసినా బాగుంది ఈరోజు, చాలా బాగా చేసావు అంటాడు. ఆ మెప్పింపు నాకు దొరకాలంటే నేను లేటుగానే వంట చేయాలి. ఈ ట్రిక్ మీరు కూడా నేర్చుకోండి, లేటుగా వంట చేయండి, సరేనా? సరే మరి, బాయ్.